సామాన్యంగా అధికార పార్టీలను చూసి ప్రతిపక్ష పార్టీలు కేసులు పెడతారేమో, ఇబ్బందులు పెడతారేమో అని భయపడుతూ ఉంటారు. కానీ Andhrapradesh రాష్ట్రంలో మాత్రం దీనికి పూర్తి విరుద్ధంగా ఉంది. 11 సీట్లు మాత్రమే గెలిచిన జగన్ను చూసి 164 సీట్లు వచ్చిన అధికార పార్టీలు భయపడుతున్నాయా అన్న అభిప్రాయం అయితే కలుగుతుంది. అధికారంలోకి వచ్చి 3 నెలలు అయినప్పటికీ ఇంకా జరిగే వాటన్నిటికీ జగనే కారణం అంటూ అధికార పార్టీలు నిత్యం జగన్ పేరు తలుస్తూనే ఉన్నాయి. రాష్ట్రంలో ఏం జరిగినా అది జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పు అన్నట్టుగానే చిత్రీకరించడానికి ప్రయత్నిస్తున్నారు. వరదలు వచ్చినా, సూపర్ 6 ఇవ్వలేకపోయినా ప్రతిదానికి జగన్మోహన్ రెడ్డి కారణమని చెప్తున్నారు. ఏ సభకు వెళ్ళినా జగన్ని పాతేయాలి, పూడ్చేయాలి, జగన్ని నాశనం చేయాలంటూ మాట్లాడుతున్నారు. జగన్ రాష్ట్రాన్ని నాశనం చేశాడంటూ మాట్లాడుతున్నారు. కానీ ఏ విధంగా జగన్ తప్పులు చేశాడో, ఏ విధంగా జగన్ రాష్ట్రాన్ని ధ్వంసం చేశాడో అన్నది మాత్రం చెప్పరు. కేవలం ఆరోపణలు చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఇలా నిత్యం జగన్ని తప్పు పట్టడం వల్ల జగన్ మళ్ళీ అధికారంలోకి వస్తాడేమో అన్న భయం అధికార పార్టీలకి ఉన్నట్టుగా ఉంది. అందుకే జగన్ని వీలైనంత డ్యామేజ్ చేయాలని ప్రయత్నిస్తున్నట్టుగా ఉంది. కానీ ఇక్కడ అధికార పార్టీలు మర్చిపోతుంది ఏంటంటే ప్రజలు అన్నీ గమనిస్తూనే ఉంటారు. అధికారంలో జగన్ ఉన్నా జగన్దే తప్పు, అధికారంలో మీరున్నా జగన్దే తప్పు, ఇదేలా సాధ్యమన్న ప్రశ్న అయితే సామాన్య ప్రజల్లో వ్యక్తమవుతుంది. అధికార పార్టీలకు జగన్మోహన్ రెడ్డి మీద కోపం కలగడానికి కూడా జగనే కారణం అన్న అభిప్రాయం అయితే కలుగుతుంది. ఎందుకంటే 11 సీట్లు మాత్రమే వచ్చిన జగన్ ఈ ఓటమి నుంచి తేరుకోవడానికి కనీసం 2 సంవత్సరాలు పడుతుంది. అంతవరకు జగన్ బయటికి రాడు అనుకున్నారు. 2019లో చంద్రబాబు నాయుడు గారు కూడా దాదాపు 2 ఏళ్లుగా బయటికి రాలేదు. జగన్ కూడా అలానే ఉంటారనుకున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన రోజు నుంచి రెట్టింపు ఉత్సాహంతో జనాల్లోకి వస్తున్నాడు. ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. జనాలు కూడా జగన్ ఎక్కడికి వెళితే అక్కడికి పెద్ద సంఖ్యలో వస్తున్నారు. ఇలా జగన్ బయటికి రావడం వల్ల అధికార పార్టీలో ఉన్న అసహనం కాస్త కోపంగా మారిందా అన్న అభిప్రాయం కూడా కలుగుతుంది. జగన్ మీద భయం అందరికంటే ఎక్కువ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి ఉన్నట్టుగా ఉంది. ఆయన జగన్ పేరు చెబితే చాలు ఈ మధ్య ఊగిపోతున్నారు. ఏ సభకు వెళ్ళినా జగన్ని తిట్టకుండా ప్రసంగాన్ని ముగించడం లేదు. జగన్ని పాతేయాలంటూ విపరీతమైన వ్యాఖ్యలు చేస్తున్నారు. ఇలా మాట్లాడడం వల్ల ప్రజల్లో మంచి పేరు రాకపోగా అధికారంలో లేనప్పుడు కూడా ఇంతగా ఎందుకు విమర్శిస్తున్నారు, ఎందుకు ఇంత ద్వేషం పెంచుకున్నారు అన్న చెడ్డ పేరుని మూటగట్టుకుంటున్నారు. అంతేకాకుండా అధికారులు తప్పు చేసినా జగన్దే తప్పు అంటున్నారు. జగన్ భక్త అధికారులు అంటూ విమర్శిస్తున్నారు. మీరు అధికారంలోకి వచ్చి 3 నెలలు అవుతుంది, ఇంకా మీ అధికారులు మీ మాట వినకుండా జగన్మోహన్ రెడ్డి మాట వింటున్నారా అంటూ సోషల్ మీడియాలో ప్రశ్నలు వస్తున్నాయి. అధికారంలోకి వచ్చిన 3 నెలల్లోనే ప్రభుత్వం మీద వ్యతిరేకత మొదలైందనే చెప్పాలి. అవి సరిదిద్దుకునే ప్రయత్నం చేయకుండా నిత్యం జగన్ని తిడుతూ జగన్ని విమర్శిస్తూ ఉంటామని అనుకుంటే మాత్రం వారికే నష్టం జరుగుతుంది. సో మొత్తానికి అధికార పార్టీలు ప్రతి విషయంలోనూ జగన్ని విమర్శిస్తూ జగన్దే తప్పు అంటూ మాట్లాడడం వల్ల జగన్ ఎక్కడ మళ్ళీ అధికారంలోకి వస్తాడా అన్న భయం కనిపిస్తుంది అన్న ప్రచారం అయితే నడుస్తుంది.